సో నదీ స్నానం చేయలేని పరిస్థితి ఉంది అనుకోండి ఆ ఫలితం రావాలంటే ఏం చేయాలి స్నానం ఇందాక ఆ మంత్రం చెప్పుకోవడం స్నానం మంత్రం చెప్పు అంటే కొన్ని ఉసిరికాయలు కలుపుకోవడం అట్లా చేస్తుంటారు కదా అట్లాంటి మనసుని ఇప్పుడు అన్నిటికీ భక్తి ప్రధానం అది ఓకే అంటే కొన్ని కూడా ఉంటాయి ఆ చదువుకోవడమే కాశీ గంగ ఉంటుంది కాశీ గంగని కలుపుకోవడమే కాశీ గంగకు వెళ్ళలేని వాడు ఉంటాడు గంగా గంగాను మూడు సార్లు పిలిచి స్నానం చేస్తే ఆ ఫలితం వేసేస్తాడు అక్కడ భక్తి కార్తీక మాసంలో పొరపాటున కూడా చేయకూడని పనులే ఉంటాయి చెయ్యకూడనటువంటి పనులు అంటే అసలు ఆ మాసాన్ని ఉపయోగించుకోకపోవడమే పెద్ద పొరపాటు ఏదో ఒక రోజు భక్తితోటి ఆలయ దర్శనం చెయ్యలేనటువంటి వాళ్ళకి ఇంకా మనం ఏం చెప్పగలుగుతాం చెయ్యకూడదు అంటే చాలా మంది ఇప్పుడు చూడండి కొంతమంది కార్తీక మాసంలో మేము నాన్ వెజ్ తినము మానేస్తాము అని ఒక నిర్ణయం తీసుకుని చేస్తాం కార్తీక మాసంలోనే చాలా మంది నిష్ఠగా నియమాల మాల ధారణ చేస్తారు స్వామివారి మాల ధారణ చేస్తారు చాలా మంది వీలైనంత వరకు భక్తిగా ఉండడమే తప్పితే ఫలానాది చేయకూడదు అంటే ఆ మాసంలో ప్రత్యేకించి ఏదైనా దూషణ భూషణ లాంటివి చేయకుండా ఉండడం ఇవన్నీవన్నీ చెప్పదగినటువంటి ఇంకొక డౌట్ రెండు సిలి డౌట్స్ ఉన్నాయి నా దగ్గర అది కూడా అడిగేస్తే నాకు కడుపు కొంచెం శాంతమై మాంసాహారం తినేవారికి పూజలు పాలించవా శాకాహారలనే దేవుడు కర్ణిస్తాడా ఇది ఒక కొందరికి చిన్న డౌట్ అన్న తప్పు నిజంగా ఎందుకంటే వర్ణాశ్రమ ధర్మంలో ఒక్కొక్కళ్ళు చేసే పని బట్టి ఆహారం అనేటువంటిది చెప్పబడింది ఒక్కొక్కడు బలంగా పనిచేయాల్సి వస్తుంది వాడికి మాంసాహారమే వాడు తీసుకుంటాడు ఒక్కొక్కళ్ళు ఉపాసనా పరులు లేదా వాళ్ళకి వృత్తి ఇప్పుడు ఉదాహరణకి మేమున్నాము మా వృత్తిలో మాకు ఉన్నంత వరకు శాకాహారం వల్లనే మాకు అది అభివృద్ధి చెందుతుంది ఇప్పుడు చూడండి ఇది వరకు చాలామంది అవహేళన వాళ్ళు ఆ మడి కట్టుకున్నారు వీళ్ళు ఆ మిమ్మల్ని ఎవరు ముట్టుకోకూడదా మీరు ఏమైనా పెద్ద దిగు వచ్చారా ఇప్పుడు చూడండి బ్రాహ్మణుడు అనేటువంటి వాడు కరోనా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ఆయన కూడా ఇంటర్వ్యూలో చెప్పారు దీని గురించి కరోనాలో చూడండి ముట్టుకుంటే రోగం వ్యాప్తి చెంది ముట్టుకోకూడదు దూరంగానే ఉండాలి ఇప్పుడు ఈ బ్రాహ్మణుడు అనేటువంటి వాడు దేవాలయంలో ఉండి అనేక మంది వాడి దగ్గరికి వస్తూ ఉంటారు మరి వాళ్ళ వల్ల ఏదైనా సంక్రమించి వీడి ద్వారా ఎక్కువ మందికి అది వ్యాప్తి చెందుతుంది అంతే కదా అందుకని వీడు ఏం చేయాలి వీడు ఎవరిని ముట్టుకోకూడదు వీడిని ఎవడో ముట్టుకోకూడదు సోషల్ డిస్టెన్స్ పాటించాలి అందుకని వీళ్ళు మడి కట్టుకునేవారు వీడే అందరికి అంటిస్తేముంది అందుకనే దూరంగా ఉండండి మడి కట్టుకున్నాను అందుకని వీడు ఆ కూడా తడిపి ఆరేసుకుని వేరే బట్టలను మార్చుకుని లోపలికి వెళ్ళి వస్తూ అంత అనుష్ఠానం తోటి ఉండేవారు మరి కరోనా వచ్చిన తర్వాత అది నిజమైందా లేదు ముందు తుమ్ము మంచిది కాదు వెనక తుమ్ము మంచిది అనేటువంటిది శాస్త్రం ఇప్పుడు కరోనాలో చూడండి ఎవడైనా ముందు తుమ్మాడు అనుకోండి వెనకాల తుమ్ముకుంటే పర్వాలేదురా అని అనుకుంటా మరి ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి చాలా కాలం క్రితం నుండే ఉన్నాయి అవన్నీ ఉన్నటువంటి విషయాలే కాబట్టి మాంసాహారం తినకూడదు అనేటువంటి ఖచ్చితమైన నియమం లేదు మీ శరీరం మీరు చేసే వృత్తి ధర్మం దాన్ని బట్టి మనం వెళుతూ ఉండడమే తప్పితే వీళ్ళు తిన్నవాళ్ళకి దేవుడు కరుణించడం అనేది ఇందాక చెప్పాను భక్త కన్నప్ప గురించి కరెక్ట్ కరెక్ట్ సరే ఇంకా కొంచెం ఇంకా చూపెడ్ క్వశ్చన్ అంటే స్త్రీలు వాళ్ళ నెలసరి ఉన్న సమయంలో పూజలు అంటే చెప్తారు ఎందుకు చేయకూడదు మంత్రాలు కూడా చేయవచ్చాము వాళ్ళ సౌకర్యం కోసం ఏర్పాటు చేసినటువంటిది అండి ఆ సమయంలో శరీరం అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు లోనవుతూ ఉంటుంది ఏవో వాళ్ళ శరీరం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు నడిస్తే ఇబ్బంది వస్తూ ఉంటుంది కొంతమంది కూర్చునే ఉంటారు ఆ సమయంలో కూడా వాళ్ళని పూజలు చెయ్యి వ్రతాలు చెయ్యి హోమాలు చెయ్యి అని బాధించడం అనేటువంటిది మంచిది కాదు అందుకనే వారిని వదిలిపెట్టారు ఆ ఋతుక్రమంలో వారి శరీరం ఇబ్బందులకు లోన్ అవుతుంది అన్న సాఫ్ట్ కార్నర్ తోనే వద్దన్నారు తప్పితే ఇంకేమి దాంట్లో లేదండి ఎందుకంటే అది ప్రకృతి సిద్ధమైనటువంటి విషయం కదా స్త్రీయే ప్రకృతి స్వరూపిణి ఆ ప్రకృతి స్వరూపుణే కాబట్టి ఉండే బాధలు ఉంటాయని అప్పుడు కూడా నువ్వు మడిగట్టుకో అప్పుడు కూడా నువ్వు ఈ పని చెయ్యి నేను ఇప్పుడు అదే అంటాను మేము మాట్లాడుకునేటప్పుడు కూడా పూర్వపు రోజుల్లోనే స్త్రీలు సుఖపడ్డారు ఇప్పుడు నిజంగా సుఖపడట్లేదు వాళ్ళు ఆఫీస్లో పరిగెట్టాలి వాళ్ళ పాపం ఎంత అన్ఈీగా ఉంటుందో ఆ మూడు రోజుల్లోనూ అయినా సరే వాళ్ళు పని చేయాల్సి వస్తుంది చాలా ఇప్పుడు అదే చెప్తున్నాను ఆ సమయంలో వారికి ఉండేటువంటి శరీర ధర్మాలకి దూరంగా కూర్చోబెట్టేవాళ్ళు ఎందుకు అనేక రకాల ఇన్ఫెక్షన్స్ వాళ్ళకి రాకుండా కొంచెం పూర్వం వెళ్తే ఊరి బయట ఒక పాక వేసి కూర్చోబెట్టే వాళ్ళంట అది తెలియదు అంత స్థాయికులు కూడా చేసి ఇంట్లోనే ఒక విడిగా గదు ఉండేది వాళ్ళ అన్ని సౌకర్యాలు అందులో అలా లేని వాళ్ళు అలా లేని వాళ్ళు అలా దూరంగా ఊరవుతా కూర్చునే వాళ్ళంట కేవలం వారి సౌకర్యం కోసమే తప్ప ఇంకేమీ కాదు స్త్రీలను తక్కువగా ఎప్పుడు ఎవరు లేదు వారు శక్తి స్వరూపిణులుగానే చూసింది మన హిందూ ధర్మం ఎప్పుడు చూసినా బాబా ఎంత బాగా చెప్పారు గురుగా ఇంత చక్కగా ఎవరు చెప్పలేదు ఇంతవరకు కొన్ని ప్రేక్షకుల నుంచి వచ్చిన ప్రశ్నలు కామెంట్ల రూపంలో నాకు పర్సనల్గా చేసిన వాటిని బట్టి కొన్ని అడుగుతున్నాను మిమ్మల్ని ఎంత కష్టపడ్డా ఇంట్లో లక్ష్మీదేవి నిలవట్లేదు మరి దీని కారణం మనలో ఉందా పూజ గదిలో ఏమన్నా పొరపాట్లు చేస్తున్నామా దానివల్ల ఇంట్లో లక్ష్మి నిలవట్లేదు అనేది ఒక సందేహం లేదండి ఇప్పుడు అది జాతకాన్ని బట్టి ఉంటుంది ఇప్పుడు ఒక్కొక్కరి జాతకం ఉంటుంది వాళ్ళ జీవితం అంతా అప్పులు కట్టుకోవడంతోనే సరిపోతుంది రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి ఒక్కొక్కళ్ళ జాతకం ఒక్కొక్కళ్ళకి శత్రు బాధలు ఉంటాయి ఒక్కొక్కళ్ళకి అనారోగ్య సమస్యలు ఇవన్నీ జాతకానికి సంబంధించిన విషయాలు నిన్ననే ఒక ఆయనకి జాతకం చెప్పాను ఆయన జాతకం చూసి మీ జాతకం అంతా చాలా బాగుంది మీరు ఎందుకు వచ్చారంటే మేము బియ్యం కూడా కేజీ కేజీ తెచ్చుకుని తింటున్నాం ఉండే అలాంటి పరిస్థితి ఉంది అన్నాడు అప్పుడు నేను అన్నాను దీనికి రెండు కారణాలు ఉంటాయి మొదటిది వాస్తుదోషం మీరున్న ఇంటికి ఏదైనా వాస్తుదోషం ఉందా మీరు ఆ ఇంట్లోకి ఎప్పుడు వెళ్ళారంటే నిజంగా వాళ్ళ ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ పరిస్థితి అంతా కూడా ఇది ట్రిట్రై దిగజారిపోయింది అది ఖచ్చితంగా వాస్తు దోషమే కదా మరి అది వెళ్ళిన తర్వాతే వాళ్ళు ఇబ్బంది పడ్డారంటే అది వాస్తు దోషం ఇమీడియట్గా ఆ ఇల్లును ఖాళీ చేసి ఇంకో ఇంటికి వెళ్ళండి మీకు మారుతుంది అన్న సలహా ఇచ్చా ఒకవేళ అలా మారకపోయినప్పుడు రెండో రకమైనటువంటి సలహా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను ఫస్ట్ ఒక ఆరు నెలలు మారండి అన్న ఓకే ఆయన కూడా దానికి అంగీకరించాడు ఎందుకంటే ఇంట్లోకి రానంత వరకు మరి ఇల్లు కొనుక్కోవడానికి కావాల్సిన డబ్బు ఆయన సంపాదించుకున్నాడు కదా ఇల్లు కొనుక్కుని అందులోకి వెళ్ళిన తర్వాత పరిస్థితి దిగజారిపోయాయి ఆ వాస్తు దోషాదులు ఉంటాయి జాతక దోషాదులు ఉంటాయి ఇవి మనం ప్రధానంగా చూసుకోవాలి ఓకే ఇక అత్యంత చెప్పిన దాని ప్రకారం రుణ బాధలు కొందరు ఏం చేసినా జీవితాంత రుణాలు కడుతూనే ఉంటారు కదా సో మరి వీళ్ళు రుణ బాధలు తీరాలంటే ఏ దేవుణ్ణి మొక్కాలి ఏమన్నా ఉంటుందా అది వారి జాతకాన్ని బట్టే చెప్పడం శ్రేష్టము జనరలైజ్డ్గా జనరలైజ్డ్గా చెప్పదలిసి వచ్చినప్పుడు ఈ శత్రు రోగ రుణములకు కారణమైనటువంటి గ్రహం కుజుడు ఎక్కువగా కుజ సంబంధమైనటువంటి దోషాదులు ఎక్కువగా ఉండేటువంటి వారిపైన ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది అందుకని ఏం చేయాలి అంటే మంగళవారాలు నిష్టగా ఉండాలి అప్పుల బాధలు ఎక్కువగా ఉండేటువంటి వారు నిష్టగా మంగళవారాన్ని ఆచరించి అప్పు మంగళవారం తీర్చగలిగితే ఇక మళ్ళా అప్పు చేయలేనటువంటి స్థితికి ఆ వారాధిపతి తీసుకుపోతాడు తీర్చాలి తీర్చగలగా బుధవారం నాడు అప్పు తీసుకోకూడదు ఈ రెండు విషయాలు అసలు ఎవరు ఎవరు బుధవారం నాడు తీసుకోకూడదు మంగళవారం నాడు తీర్చగలగా అప్పుడు మంగళవారం నిష్టగా ఉండడం అంటే ఈ సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేస్తూ ఎర్రటి పళ్ళు గాని కందిపప్పు కానీ మీకు అందుకనే మొన్న కూడా చెప్పాను కదా రుణమోచనేశ్వరుడు అని క్షేత్రంలో ఉంటారంటే ఈ కందిపప్పు తోటి అభిషేకం చేస్తారు అది మంగళవారం నాడే విశేషంగా చేస్తారు అందుకని ఈ రుణ బాధలు తీరాలి అంటే మంగళవారం నాడు చేసేటువంటి ప్రక్రియలే చాలా ముఖ్యం ఎర్రటి పళ్ళు దానం చేస్తూ ఉండడము ముత్తైదువులకి ఎర్రటి వస్త్రాన్ని గాజులు సౌభాగ్య ద్రవ్యాలని దానం చేస్తూ ఉండడము ఇటువంటివన్నీ చేయాలి ఒంటిపూట భోజనం చేసి ఆ రోజు ఏదైనా పలహారం లాంటిది స్వీకరించి కందిపప్పు తినకుండా దానం చేస్తూ ఉండడం అప్పు ఎక్కువగా మంగళవారం తీరుస్తూ ఉండడం ఇటువంటివన్నీ చేయాలి